బ్రేకింగ్ న్యూస్ నంద్యాల వన్ టౌన్ పరిధిలోని నడిగడ్డలో కత్తిపోట్ల కలకలం. కటిక ఆసిఫ్ అను వ్యక్తిని అదే వీధికి చెందిన సమీర్ బాషా మరియు డుంబు అనే వ్యక్తులు గొడవ పెట్టుకొని, డుంబు అనే వ్యక్తి మద్యం సేవించి నిన్న రాత్రి సుమారు ఎనిమిది గంటల సమయంలో గొడవ పెట్టుకొని కటిక ఆసిఫ్ పొట్టపై కత్తితో దాడి చేసి రక్తగాయం కలగజేశాడు. కటిక ఆసిఫ్ ను నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎలాంటి ప్రాణాపాయం లేదని వైద్యులు తెలియజేశారు.
ఇద్దరు వచ్చి కొట్టినారు సార్ వాళ్ళు. నేనేం చెప్పలే, వాళ్ళు తిట్లు ఇచ్చినారు. వాళ్ళే ఏమన్నా తిట్లు ఇస్తున్నారంటే వాళ్ళే వచ్చి ముందు ఒకడికి వచ్చి కొట్టినాడు. తర్వాత వేరే వాళ్ళు వెళ్ళి కత్తులు తీసుకొని వచ్చినారు ముగ్గురు. దానిలో ఒకడు నాకు కోసినాడు అంతే.
దేని విషయంలో జరిగింది ఇది?
వాళ్ళు నేను తిట్లు ఇచ్చినారు వాళ్ళు నాకు.
ఎప్పుడు?
నిన్న తిట్లు ఇస్తే నేను ఊరుకున్నా. మళ్ళీ ఈరోజు వాళ్ళే వచ్చి ఏమన్నా నిన్న ఏమో యాక్షన్ చేసినావు నువ్వు, ఇప్పుడు రారా కొడుకా కొట్లాడదాము అని అమ్మ తిట్లు ఇస్తే ముందే వాళ్ళే కొట్టినారు ముందు నాకు.
ఎంతమంది వచ్చారు వాళ్ళు?
వాళ్ళు ముగ్గురు ఇద్దరు వచ్చినారు ముందు. తర్వాత ఒకరిని కొట్టినా నేను, వాడు వెళ్ళిపోయి వాడు ఇంకోడు కత్తి తీసుకుని వచ్చినాడు.
కొట్టిన పేర్లు ఏం తెలుసా?
వాడి పేరు ఒకడు దుమ్ము, ఒకడు సమీరు సార్.
నీ పేరు?